టుగెదరా? కలిపి చెప్తూనే చూ సో దాని ప్రకారం మీరు ప్లాన్ చేసుకోండి. బ్రహ్మార్పణం చెప్దామా సార్? చెప్పచ్చా? చేతులు జోడించి అందరూ కలిసి నేర్చుకున్నారు కదా బాగా, వెరీ గుడ్. చక్కగా బ్రహ్మార్పణం భగవంతునికి అర్పించి తీసుకోవడం, స్వీకరించడం. అర్థమైందా ఈ మంత్రం చెప్పడంలో ఏమర్థము? మనము తినే ఆహారము భగవంతునికి సమర్పించి భగవంతునికి నివేదన చేసి తింటే అది పవిత్రమవుతుంది. ఏమవుతుంది? ప్రసాదం అంటాం కదా, ప్రసన్నత అన అనండి, ప్రసన్నత కలిగించేది ప్రసాదము. మనము తినే ఆహారాన్ని భగవంతునికి సమర్పించి పవిత్రం చేయడం కోసం చెప్పే మంత్రము బ్రహ్మార్పణం. చెప్తామా? చేతులు జోడించి భక్తితో శ్రీరామకృష్ణుల్ని, శారదమ్మను, వివేకానందుని, అన్నపూర్ణాదేవి అమ్మవారిని స్మరిస్తూ ఓం ఓం బ్రహ్మార్పణం బ్రహ్మ హవిః బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినా. హరి ఓం తత్సత్ శ్రీరామకృష్ణార్పణమస్తు. ఓం శ్రీ అన్నపూర్ణాదేవ్యై నమః. శ్రీ అన్నపూర్ణాదేవ్యై నమః. ఓం శ్రీ అన్నపూర్ణాదేవ్యై నమః. ఓం శ్రీ అన్నపూర్ణాదేవ్యై నమః. మెల్లగా ప్రశాంతంగా స్వీకరించండి. ఇప్పుడు మనం తీసుకుంటున్నది ప్రసాదం అయిపోయింది అనమాట. నైవేద్యం పెట్టారు కదా శ్రీరామకృష్ణులకు, అమ్మవారికి. కాబట్టి ఆ పవిత్రమైన భావనతో మనం తీసుకుంటే శారదామాత ఏం చెప్తారు తెలిసిన, మన రక్తము పవిత్రమవుతుంది. భగవంతునికి నైవేద్యం పెట్టి తీసుకుంటే మనస్సు, బుద్ధి మరియు శరీరంలోని రక్తము అన్ని పవిత్రమవుతాయి. పవిత్రమైన మనస్సు ఉండేవాళ్ళు అందరినీ పవిత్రంగా చూస్తారు అమ్మ చెప్పింది. కాబట్టి ఆహారము ఎప్పుడు మీరు తీసుకున్నా గుర్తుపెట్టుకోండి, బయటకు చెప్పకపోయినా మనసులోనే శ్రీరామకృష్ణులకు నీ ఇష్ట దైవానికి సమర్పించి తీసుకోవాలి. సరేనా? Very good.